అందరికీ నమస్కారం ఈరోజు మన వెంకటేశ్వర ఆయుర్వేదిక హాస్పిటల్ కొట్టకల్ ఆయుర్వేదిక శాల కేరళ వారి యొక్క బంధ సంస్థ తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఆయుర్వేదిక్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సుమారు వన్ ట్వంటీ బెడ్డెడ్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఇక్కడ ఈరోజు ఉచితంగా లివర్ ఫంక్షన్ టెస్టులు అంటే ఎల్ఎఫ్టి అంటే మనకిప్పుడు ఎస్ఈఓటి ఎస్జిపిటీ ఏఐటి సీరం బయో రూబిన్ ఇండైరెక్ట్ టోటల్ ఈ పరీక్షలన్నీ కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి నగర ప్రజలందరూ ఈ యొక్క ఉచిత టెస్టులు చేయించుకొని వారి యొక్క లివర్కి సంబంధించిన వ్యాధులను తరితగతిని గుర్తించి తొందరగా వైద్యం చేయించుకోవడం వల్ల మనకు అనారోగ్యం నుంచి రక్షించుకోవచ్చు మనం కామన్గా చూసినట్లయితే అందరిలో ఎక్కువగా ఆకలి లేకపోవడం కడుపు బురము కడుపుల మంట నొప్పి కొన్నిసార్లు కన్నునొప్పుల కింద కళ్ళలో కింది భాగంలో స్లీరాటం పసుపచ్చుగా మారటం గోల్డ్ తెల్లగా మారటం ఏమీ తినకపోవడం ఇలాంటివి ఏదైనా తిన్నా జీర్ణం కాపాడటం ఇలాంటివి మనకి సహించకపోవడం ఇలాంటి లక్షణాలు మనకి లివర్ సంబంధిత వ్యాధుల్లో కనపడుతూ ఉంటాయి ఈ లక్షణాలు కాబట్టి ఈ లక్షణాలను బట్టి మనము ఈ యొక్క వ్యాధుల్ని గుర్తించవచ్చు ఇప్పుడు అందరిలో చూసినట్లయితే ముఖ్యంగా హెప్టోమేగాలి అని సిజోసిస్ ఆఫ్ లివర్ అని ఇలాంటి ప్రాణాంతక వ్యాధులు ఎటువంటి ఇది లేకుండా మనకు కనబడుతూ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉచిత టెస్టులు అందరూ చేయించుకొని అందరం కూడా మనము ఈ యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని చెప్తున్నాం అదేవిధంగా మన ఆయుర్వేదిక హాస్పిటల్లో అన్ని రకాల దీర్ఘకాల వ్యాధులైన నొప్పులు నడువు నొప్పి ది ఇలాంటి డిస్క్ ప్రాబ్లం లాంటి దీర్ఘకాలి వ్యాధులే కాకుండా సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులు అదేవిధంగా పక్షపాతం గ్యాస్ట్రిక్ అల్సర్స్ సిరోసిస్ ఆఫ్ లివర్ హెబోమేగాలే పస్తస్తిత్తులు రాళ్ళు ఇలాంటివన్నీ కూడా చూస్తాం కాబట్టి అందరూ మా యొక్క వైద్య బృందం యొక్క ఆధ్వర్యంలో జరిగే ఈ ఉచిత వైద్య పరీక్షలు మరియు ఉచిత నాడీ పరీక్షని ఉపయోగించుకోగలని మనవి